అవ్వాలనే మేము కూడా కోరుకుంటున్నాం.
రైట్. చందు శ్రీనివాస్ గారు, ఇప్పుడు కటారి అప్పారావు గారు చెప్పిన ప్రధానంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది రంగా గారి హత్య తర్వాత జరిగిన ఎన్నికలు చూసినా, లేకపోతే ఎనభై ఐదులో మధ్యంతర ఎన్నికలు, అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇరవై ఏడు ఇరవై ఎనిమిది మందికే పరిమితమైనటువంటి పరిస్థితుల్లో ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ఎన్టీ రామారావు వేవుని ఎదుర్కొని నెగ్గినటువంటి శాసనసభ్యుడు, అంటే డైరెక్ట్గా ఎన్టీఆర్ మీద నెగ్గినట్టే లెక్క ఆ రోజు.
అంతే కదా.
అయితే చాలామంది గతంలో నేను కొన్ని అబ్జర్వ్ చేస్తే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రంగా గారికి టికెట్ ఇచ్చి ఆయన దగ్గరుండి గెలిపించి ఎమ్మెల్యే చేశారని ఒక ప్రాపగాండా దాదాపు ఒక నాలుగు సంవత్సరాల మధ్యలో నడిచింది. తర్వాత ఇప్పుడు స్తబ్దుగా సైలెంట్ అయిపోయిన పరిస్థితి. అంటే ఇరవై రాయలసీమలోనే గెలవలేనటువంటి ఎమ్మెల్యేల పరిస్థితి ఉంటే విజయవాడలో రంగా గారిని రాజశేఖర రెడ్డి గారు గెలిపించారనేటువంటి ఒక తప్పుడు కథనాలు, అభూత కథనాలు సృష్టించే పరిస్థితి ఓ వర్గం చేసింది.
ఆ పార్టీ లబ్ధి కోసం. సరే, ఆయన మీద ప్రేమ ఉంటే ఆయన గెలిపిస్తే ఆయన కొడుకుని ఇదే వైసీపీ పార్టీలో ఉన్నాడు కదా మొదటి నుంచి, పొమ్మనకుండా పొగపెట్టి ఆయన ఎందుకు విగ్రహాలు అవమానించి విగ్రహాల ఓపెనింగ్ కూడా పోవద్దని చెప్పి ఆయన రంగా గారి పేరు తగ్గించే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు చేశారు కదా, దాన్ని ఏమనాలా చెప్పండి బ్రహ్మనాయుడు గారు.
అవును, అవమానించి,
అదే సమయంలో ఇందాక కటారప్పారావు గారు చాలా చెప్పాడు, ఆయన్ని ప్రజల మనిషిగా కాపునాయుడిగా ముద్రేసి కన్ఫైన్ చేశారు కానీ ఆయా రెండు అగ్రకులాలు కావాలని ఇంటెన్షనల్గా, కానీ ఆయన ప్రజల మనిషి, ప్రజల్లో నుంచి వచ్చిన వ్యక్తి.
అవును
సెంగులూరు గారు చెప్పినా కటారప్పారావు గారు చెప్పినా ఇక్కడ ఏంటంటే, కాకపోతే సెంగులూరు గారు ఏం చెప్పారంటే ముఖ్యంగా విజయవాడ గుంటూరు జిల్లాలకి కన్ఫైన్ చేశాడు రంగా గారిని. అసలు ఉభయ గోదావరి జిల్లాలో కావచ్చు, అసలు విశాఖపట్నం కావచ్చు, ఎక్కడ లేదు రంగా గారి యొక్క చరిష్మా. ఆయన పేరుతోనే రాజకీయాలు చేశారు అందరూ. ఈరోజు నా రాజకీయ నాయకులు ఎవరైనా కానీ ఆయన భిక్ష పెట్టిన వాళ్ళు చాలామంది ఉన్నారు కాపు నాయకులు. అదేవిధంగా కర్నూలు రాయలసీమలో అంతగా లేదంటున్నారు, అంతగా ఉందా లేదనేది ప్రజలకు తెలుసు. అక్కడి వరకు కన్ఫైన్ చేసి అక్కడ లేదని చెప్తానికి ఆయన వర్ధంతికి రోజు ఆయన సేవా కార్యక్రమాలు, ఆయన విధానాలు, ఆయన ప్రభుత్వం ఏ విధంగా గుర్తించాలా, స్మారక చిహ్నం అని చెప్పేసి మనం మాట్లాడుకున్నప్పుడు అక్కడ అంతగా లేదని ఎవరు అడిగారు? ఇప్పుడు సిద్దిపేట అని అంటున్నారు, ఇప్పుడు ప్రగతి నగర్లో రంగా గారి విగ్రహం పెట్టారు, ఆ బుజ్జి గారే, లేకపోతే సురవరం గారిలో గాజుల రామారావులో పెట్టారు కన్సల్ట్ ఎమ్మెల్యేలు అందరూ వచ్చి.
అవును రీసెంట్గా గాజుల రామారంలో. అవును
ఇవన్నీ ఇప్పుడు రెండు రాష్ట్రాల్లో ఆయన లేని, ఆయన తెలియకుండా ఎవరు కూడా లేరు ఇక్కడ. ప్రజల నాయకుడిగా ఎమర్జ్ అయిన తీరు ఇప్పుడు ఆయన విగ్రహాల గురించి స్మారక చిహ్నం గురించి చెప్పుకుంటే మనం తగ్గించే విధంగా ఉందని సెంగులూరు గారు అన్నారు. ఎందుకు తగ్గించుకుంటారు సార్? ఇప్పుడు ఇంకేం తగ్గించుకోవాలి? ఈ జాతి ఈయనతో పాటు సప్రెసర్ గ్రూప్స్ ఎనభై ఎనిమిది శాతం కోసం ఆయన పోరాడారు. ఆయన ప్రాణాలను పణంగా పెట్టిన ఆ వ్యక్తికి ఇక మహోన్నత వ్యక్తికి నివాళులర్పించాలంటే ప్రభుత్వం ఆశిస్తుంది, ఇంకేం ఆశించింది? ఇంకో రెండు నెలల్లో ఎలక్షన్స్ వస్తే ఇంకేం ఆశిస్తుందండి? ఆయన కొడుకునే మీరు ఈ యొక్క అధికార పార్టీ తీసుకొని ఆయన విధానాలు తీసుకెళ్ళలేని మీరు ఆయన రాష్ట్ర వ్యాప్తంగా ఉపయోగించుకొని పార్టీ గెలుపు కోసం ఆయా సామాజిక వర్గాలను ఓట్లు తీసుకొని ఆయన్నే భయ పొమ్మనకుండా పొగబెట్టి బయటికి పంపించారు మీరు అధికార పార్టీ. ఏ విధంగా చేస్తారు? ఏ విధంగా విజయవాడలో చేస్తారు సార్? ఇప్పుడు ఇక్కడ రంగా అనే వ్యక్తి కటారి అప్పారావు గారు చెప్పినట్టు ఆయన చరిత్ర చెప్పాడు. ఆయన చెప్పినట్టు నిజంగా ఆయన చనిపోయినప్పుడు మేము పుట్ల, ఆ తర్వాత ఆయన చేసింది సమాజం కోసం చేసింది, బడుగు బలహీన వర్గాల కోసం చేసింది.
అవును
పది మంది కటారప్ప గారు లాంటి, పిల్ల వెంకటేశ్వర గారు లాంటి వాళ్ళు చెప్పబట్టి మాకు తెలిసి మా ఊర్లో ఆయన విగ్రహం పెట్టాలనే ఆలోచన వచ్చింది.
వీరంతా ఆనాటి నుంచి ఉన్నారు కదా.
ఆనాటిని ఆ నేటి తరం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని, నిజంగా ఆయన ఎమర్జ్ అవుతున్న తీరుని నేటి తరం తీసుకోవాలని.
అవును.
కాబట్టి ఈరోజు
ఇక్కడ చందు శ్రీనివాస్ గారి చరిత్ర వక్రీకరించబడతా ఉంది.
క్లికరించబడి
ఇప్పుడు తమ కుటుంబ సభ్యులకి, తమ కులం వారికి కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని దోచిపెట్టినటువంటి నేతలను మహానేతలుగా అభివర్ణిస్తున్న పరిస్థితి, యుగ పురుషులుగా అభివర్ణిస్తున్న పరిస్థితి, ప్రజల కోసం పోరాడి ప్రజల కోసం పోరాడి ప్రజల కోసం తమ జీవితాలను పణంగా పెట్టి దళితుల ఇళ్ల పట్టాల సాధనలో శత్రువులకి అంటే ఆనాటి ప్రభుత్వానికే మరి చిక్కి ప్రాణాలు కోల్పోయినటువంటి ఒక శాసనసభ్యుడిని మాత్రం ఒక కులానికి, ఒక ప్రాంతానికి పరిమితం చేసినటువంటి పరిస్థితి.
విగ్రహాలు, యుగ పురుషుడు విగ్రహాలు కూడా పెట్టుకునే పరిస్థితి. అది వ్యూహాత్మక కుట్రండి. ఆయా
పాపం ఆయన ఏ రోజు ఒక రూపాయి కూడా సంపాదించుకొని ఉండరు రాజకీయాల్లో.
ఆశించలా. ఇప్పుడు ఇందాక సింగళూరు గారు చెప్పినట్టు ఆయన భార్య రత్నకుమారి గారు, మేడం గారు, ఆమె కమ్మ సమాజ వర్గం అంటున్నారు. తర్వాత ఆయన రాధా మేన మేనమామ గారు చెన్నుపాటి సీని గారు, ఆయన కమ్మ సమాజ వర్గమే.
చిన్నపాటి సీన్ గారు,
కానీ ఆయన చంపింది ఎవరు, ఆయన చంపడానికి కారణం ఎవరు, వెనకుని నడిపించింది ఎవరు అని అందరికీ తెలిసిన విషయమే. క్లియర్ కట్గా అరవై సంవత్సరాల రాజకీయ చరిత్రలో జోగయ్య అర్రా హరిరామ జోగయ్య గారు ముగ్గురు హోమ్ మినిస్టర్ని పిలిచి ఈనాటి ఆయన ఆమె పురంధేశ్వరి గారిని పిలిచి ఓపెన్ చేయించాడు ఆ బుక్. ఆ రోజే చెప్పాడు అసలు ఏం జరిగిందని చెప్పి. తృణప్రాయంగా ఆయన చంపాడని చెప్పేసి రిజైన్ చేశాడు పార్టీకి ఆయన.
అవును,
అటువంటి గొప్ప వ్యక్తులు జాతికి. అంటే ఇక్కడ ఏంటంటే అండి, వ్యూహాత్మకంగా ఏంటంటే వాళ్ళు ఏం చేసిన రాజకీయం రంగా గారు చేస్తే కులముద్ర వేస్తారంటే ఎంత దారుణం సార్. రంగా గారి ఆశయాలు, రంగా గారి సిద్ధాంతాలు నచ్చి ఈరోజు ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. ఇప్పుడు కన్నా లక్ష్మణ గారు లాంటి వాళ్ళు కావచ్చు, చాలామంది సీనియర్ నాయకులు, అంబటి రాంబాబు గారు కూడా, వాళ్ళిద్దరు కూడా చెప్తుంటారు మాకు రంగా గారే రాజకీయ జీవితం ఇచ్చిందని.
అంబటి రాంబాబు గారు లాంటి వాళ్ళు, ఆయన సమాధి ఏదైతే ఉందో ఆ సమాధి మీద ఇలాంటి నేతలు ఎంతోమంది భవంతులు కట్టుకున్నారు. కానీ ఆయన కోసం ఏ రోజున మాట్లాడారా?
హ్యాపీ
ఏ రోజున పోరాటం చేశారా?
మాట్లాడు సార్. ఆయా
ఆయన అభిమానులు కనీసం ఒక ఇద్దరు ముగ్గురికి మేము ఇది చేశామని చెప్పేటువంటి నాయకులు ఉన్నారు ఆయన సమాధి మీద భవంతులు కట్టుకున్న వాళ్ళు?
మీరు ఆశ అత్యాశ అవుతుంది. కొడుక్కే చేయలేని వాళ్ళు మీ బ్రహ్మనాయుడు గారు చెప్పు, ఆయన కొడుకే ఆయన కొడుకు.
అది కరెక్ట్. అవును అవును. ఆయన కొడుకునే బయటికి పంపిస్తే మాట్లాడలేనటువంటి అంబటి రాంబాబు గారు కానీ, పేర్నాని గారు కానీ, లేకపోతే ఇంకా సోకాల్డ్ ఎవరైతే రంగా గారి అభిమానులు అంటూ మాట్లాడతారో వారందరూ.
ఇప్పుడు ముప్పై రెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు సార్, గెలిచిన వాళ్ళు.
అవును,
కాపులు వేస్తే కదా మీరు గెలిచింది. అక్కడ కాపులు వేస్తే గెలిచారా, జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే గెలిచారా? కాపులు సరే ఏ పార్టీలో ఉన్నా గెలవాలని ఉద్దేశం మిమ్మల్ని గెలిపించారు ముప్పై రెండు మందిని. ఎందుకు ఈ రోజు వరకే కాపు కార్పొరేషన్ అంతకుముందు వెయ్యి కోట్లని రెండు వేల కోట్లు పెంచుతామన్న ఈ ముఖ్యమంత్రి గారు ఐదు రోజులు పదివేల కోట్లు చేయాల్సింది పోయి కనీసం రెండు వేల కోట్లు కూడా ఖర్చు పెట్టాల.
మీరు ఈ ప్రశ్న అడుగుతారా? నేను కాపు కార్పొరేషన్ చైర్మన్ గారు రాలేదు, డొమ్మా కొట్టారు డిబేట్కి.
రెండోది, కొన్ని పదిహేను వందల కళ్యాణ మండపాలు స్టడీ సర్కిల్ కాపుల కోసం చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టాడు. అది మొత్తం రద్దు చేశారు ఈ గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు.
అవును
తర్వాత ఇకపోతే ఆయన ఒక ప్రయత్నం అనేది చేశారు. కాపుల్ని ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ కింద జోయ్ గారు, గారు పిల్లా గారు, కటారపరి వీళ్ళందరూ పోరాడబట్టి ప్రయత్నం చేశారు. రిజర్వేషన్ ఇవ్వండి రా బాబు, మీరు ఇలేదు సరే పది శాతం కింద సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది ఐదు శాతం ఇవ్వమంటే సెంట్రల్కి ఆయన పంపించాడు. అసెంబ్లీలో ఆమోదం చేసి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేసి సెంట్రల్కి పంపిస్తే మీ చేతిలో ఉందా, మీరే చేసుకోండి అన్నాడు. ఈలోపు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం పోయింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు చేశారా? కాపుల మీద ప్రేమ ఉందా? ఈరోజు కాపులు యాసించొద్దు, శాసించే స్థాయికి ఎదగమని చెప్పేసి పవన్ లాంటి వాళ్ళు మిగతా నాయకులు కోరుకుంటున్నారే. మరి ఈయన కాపులు ఓటు బ్యాంకు ఉపయోగించుకొని ఒక ఉప ముఖ్యమంత్రి ఇచ్చినంత మాత్రం, నలుగురు మంత్రులు ఇచ్చిన మాత్రం వీళ్ళంతా ఏమైనా ఒరిగిందా? అసలు కాపు కార్పొరేషన్ నిధులు ఎందుకు ఇవ్వట్లేదని అడిగేవాళ్ళు లేరు. స్వర్గీయ vangaveeti mohan ranga గారి స్మారక చిహ్నం విజయవాడలో ఎందుకు పెట్టలేదని అడిగేవాళ్ళు లేరు. చివరికి ఆయన పేరు పెట్టమంటే అడగటానికి లేదు.
సార్, ఇక్కడ ఒకటి చందు గారు, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది లక్షలాది మంది అర్జీలు ఇచ్చారు స్థానికంగా ఉన్నటువంటి ప్రభుత్వ కార్యాలయాల్లో. vangaveeti mohan ranga గారి పేరు ఒక జిల్లాకి పెట్టమని ఎంతోమంది అర్జీలు ఇచ్చారు.
ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టలేకపోతున్నాడు? వాళ్ళు మాత్రం ఓట్లు కావాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పట్ల నైంటీ నైన్ పర్సెంట్ కాపులు వెళ్ళిపోయే తలకి
ఇప్పుడు ఎవరో అడగనటువంటి జిల్లాకి ఎన్టీ రామారావు గారి పేరు పెట్టి రామారావు గారి మీద అభిమానాన్ని చాటుకున్నారు.
పేరు పెడతారు పెడతారు
మరి అంతర్గతంగా వారి మధ్య ఉందో మనకైతే తెలియదు. మరి లక్షలాది మంది అడిగారు, లక్షలాది మంది అర్జీలు ఇచ్చి ప్రతి గ్రామం నుంచి కూడా రంగా గారి పేరు ఒక జిల్లాకి పెట్టమని అర్జీ ఇవ్వని గ్రామం లేదు నాకు తెలిసి ఆంధ్రప్రదేశ్లో. కనీసం దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఒక్క ప్రెస్ మీట్ పెట్టి ఒక్క ఒక్క మాట కూడా మాట్లాడిన పరిస్థితులు.
లేదు, ఉండదు సార్. ఇప్పుడు సింగళూరు గారు చెప్పినట్టు అంబేద్కర్ విగ్రహం పెడతానికి ప్రయత్నం చేస్తున్నారు. ప్రపంచ తలదన్నిదలుగా విజయవాడ పీడబ్ల్యూ గ్రౌండ్స్ అంటున్నారు. అదే విజయవాడలో ఒక ఒక జనాలకు ఒక మంచి స్ఫూర్తి ఇచ్చిన రంగా గారి స్మారక చిహ్నం ఎందుకు పెట్టలేకపోతున్నారు? మీరు అట్లా అనుకుంటున్నారు. కాపులు మొత్తం పవన్ కళ్యాణ్ గారి పట్ల, పవన్ కళ్యాణ్ గారు ఎమర్జ్ అయితే మంచిదని సింగళూరు గారు కూడా చెప్తున్నారు. అందరూ హర్షించరు. బడుగు బలహీన వర్గాల నేతగా రంగా గారి ఆశయాలతో ఆ తర్వాత కనపడుతుంది పవన్ కళ్యాణ్ గారే. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో కాపులంతా అటు వెళ్ళొద్దు, మిమ్మల్ని తాకట్టు పెడతారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు మంత్రులు అంటున్నారు కదా, అంబటి రాంబాబు గారు అంటారు. మీరుండి ఏం చేశారు? మీరుండి ఈ నాయకుడికి కనీసం స్మారక చిహ్నం లేకపోతే ఏం చేశారు? ఆయన పేషి ఆయన ఆశయాలతో ఆయన స్ఫూర్తితో మీరు వెళ్ళారే. మీరు అధికార పార్టీలు ఏం చేశారు?
రైట్ రైట్ కంక్లూడ్ చేయండి కంక్లూడ్ చేయండి చందు గారు.
ఏదేమైనా కానీ బ్రహ్మనాయుడు గారు, ఈ రోజున అందరూ కూడా మూలాలు మర్చిపోకూడదు ఎప్పుడైనా రాజకీయాల్లో, రాజకీయ భిక్ష పెట్టిన వాళ్ళని. అదేవిధంగా ఆయన ఆ రోజున ఆయన శవాల మీద ఆయన చనిపోయిన తర్వాత ఒక పార్టీ అధికారంలో వచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత ఏం చేసిందో తెలుసు. ఆ తర్వాత ఇప్పుడు ప్రభుత్వాలు మారినా ఏం వచ్చినా కానీ మూలాలు
మీరు అన్నారు కదా మూలాలు మర్చిపోద్దని. ఈరోజు విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మల్లాది విష్ణు గారు ఒకప్పుడు vangaveeti mohana ranga గారి దగ్గర డ్రైవర్గా పనిచేసేవారని కటారి అప్పారావు గారు లాంటి పెద్దలు చెప్తుంటే విన్నాను నేనైతే.
వాస్తవం అది. ఇవన్నీ వాస్తవాలు ఎప్పుడు తిరగ.
అయితే కనీసం అంటే